నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు result oriented law of attraction Vishwam Vijay గారు. నమస్కారం సార్.
నమస్కారం అండి.
చాలా రోజుల తర్వాత వచ్చారు సార్, చాలా ఆనందం.
Thank you sir. Thank you so much.
Sir, ఇవాళ వచ్చేసి నా క్వశ్చన్ ఏంటి అంటే, అర్జెంటుగా డబ్బులు కావాలి మాకు, ఎవరిని అడగలేని పరిస్థితి, అడిగినా ఇవ్వలేరు అని తెలిసి కూడా అడగలేకపోతున్నాము.
Yes. Yes.
So ఇలాంటి వారికి మేనిఫెస్టేషన్ ద్వారా ఏమైనా రెమెడీ ఉంటుందా సార్?
Yes, ఉంటుందండి. అయితే మనకి అర్జెంటుగా మనీ కావాలన్నప్పుడు మనం రీజన్ చెప్పాలి మేడం. అంటే మనకి ఎందుకు కావాలి? సపోజ్ మీకు ఒక 5 lakhs rupees మీకు కావాలి మేడం. ఓకే, మీకు ఎందుకు కావాలో ఫస్ట్ మీకు రీజన్ కావాలి, ఏ పర్పస్తో మీకు కావాలి, లైక్ ఏదో ఒక పర్టికులర్ రీజన్ ఉంటుంది కదా, ఆ రీజన్. సో దానితో పాటుగా ఏం చేయాలండి మేడం, ఎప్పుడైనా money is a positive energy madam. ఓకేనా?
అవును.
Money is a positive energy. మన లోపల నెగిటివ్ ఎనర్జీ ఉందనుకోండి, మనీని మనం ఆకర్షించుకోలేం. చాలామందికి ఎక్కువ డెప్స్ అంటారు కదా, ఆ డెప్స్ ఉన్న వాళ్ళందరూ కూడా మనీ బ్లాక్స్ ఎక్కువగా ఉన్న వాళ్ళకు డెప్స్ ఎక్కువగా వస్తుంటాయి. ఇప్పుడు సింపుల్ రెమెడీ, మీకు మనీ రావాలి అంటే ఫస్ట్ క్లెన్సింగ్ అనేది జరగాలి మేడం. అంటే మీరు ఏం చేయాలంటే, మీరు స్నానం చేస్తుంటారు కదా, స్నానం చేసేటప్పుడు ఎవరైనా సరే స్నానం చేసేటప్పుడు కల్లుప్పు ఉంటుంది కదా మేడం, కల్లుప్పును, ఆ కల్లుప్పును మనం ఏం చేయాలంటే ఆ స్నానం చేసే వాటర్లో వేసిన తర్వాత మనం స్నానం చేయాలి. ఎందుకు ఇలా చేయాలంటే సింపుల్ ఈ రెమెడీ ఎవ్రీ డే చేయండి. కొన్ని రోజుల తర్వాత మీరే గమనిస్తారు ఒక పాజిటివ్నెస్ మీ లోపలికి వస్తుంది. అంటే ఇమ్మీడియట్గా ఏమీ రాదు మేడం. ఎందుకంటే గుర్తుంచుకోండి గాయత్రి గారు, మనం ఒక విత్తనం నాటే మేడం, ఆ విత్తనం నాటిన రోజైతే ఫ్రూట్ అయితే రాదు కదా.
రాదు.
ఆ విత్తనం కాస్త ఏమవ్వాలి, మొక్కగా మారాలి. ఆ మొక్క కాస్త ఏమవ్వాలి, ఒక మహావృక్షంగా మారాలి. ఆ మహావృక్షమే మనకు ఫ్రూట్స్ని ఇస్తుంది. ఇక్కడ కూడా మనకు రిజల్ట్స్ రావాలి, అనుకున్నది జరగాలి, సక్సెస్ అవ్వాలి అంటే మాత్రం మనం చేయాల్సిందల్లా పేషెన్స్గా ఉంటూ మన లోపల బ్లాక్స్ అన్ని రిమూవ్ చేసుకోవాలి. ఇందాక చిన్న మీరు అడిగే రెమెడీ ఏంటంటే కలుపుతో మీరు స్నానం చేశారు, స్నానం చేసి ప్రశాంతంగా ఉన్నారు. మీరు ఏం చేయాలంటే ఎల్లో కలర్ పేపర్ తీసుకోండి, పసుపు పచ్చ ఓకే పేపర్ తీసుకున్నారు. దానిపైన రెడ్ కలర్ అంటే ఎరుపు వర్ణం గల పెన్నుతో మీకు ఏం కావాలి, మీకు అర్జెన్సీకి ఏమన్నారు, ఒక 5 లక్షల రూపాయలు కావాలన్నారు. నాకు 5 లక్షల రూపాయలు వివిధ మార్గాల ద్వారా నా అకౌంట్లోకి చేరినందుకు విశ్వానికి హృదయపూర్వక కృతజ్ఞతలు రాయండి.
కృతజ్ఞతలు.
అలా రాయడం వల్ల మీకు మనీ ఎలా వస్తుందని చాలామందికి కొంచెం డౌట్ ఉంటుంది. చూడండి, మనీ అనేది యూనివర్స్ ఇస్తుంది. అంటే ఇలా ఎప్పుడైతే మనం పాజిటివ్గా ఆలోచించడం మొదలుపెట్టామో మన యొక్క స్కిల్స్ పెరగడం పెంచుకోవచ్చు. ఒకటి, ఎవరైనా మీకు నచ్చిన వాళ్ళు, తెలిసిన వాళ్ళు ఎవరైనా మీకు మనీ ఇవ్వచ్చు. ఓకే, అడిగారంటే కొంతమంది ఇవ్వరు. బట్ ఎప్పుడైతే ఇలాంటి మీరు రెమెడీస్ చేసి మీరు అడిగితే ఏమవుతుందంటే మీరు ఇవ్వబుద్ధి అవుతుంది. కొంతమంది చూస్తే అసలు ఉన్నా మనకి ఇవ్వబుద్ధి కాదు. కొంతమంది చూస్తే మీకు తెలిసిన వాళ్ళు క్లోజ్ ఫ్రెండ్ మేడం మీకు, ఓకేనా, మీకు ఏమనిపించింది, ఇవ్వాలనిపిస్తుంది. అంటే ఇక్కడ ఎలా ఉంటుందంటే మనకు ఆరా విస్తరించబడి మనకు కాల్ చేయగానే వాళ్ళకి ఇవ్వాలనిపించవచ్చు. లేదా ఎవరికో మీకు మనీ ఉంది, మనీ స్టక్ అయిపోయింది, ఎప్పటి నుంచో అడుగుతున్నారు ఇవ్వట్లేదు. బట్ ఇలాంటి రెమెడీస్ చేయడం వల్ల మీరు ఫోన్ చేయగానే వారే ఫోన్ చేసి మీ అకౌంట్లోకి ఇవ్వచ్చు. ఇలా చాలా చాలా జరుగుతాయి మేడం.
అవును.
బట్ ఒకటి ఏంటంటే మన లోపల ఎనర్జీ బట్టే ఉంటాయి, ఆధారపడి ఉంటుంది. మనలో పాజిటివ్ ఎనర్జీ ఎక్కువ ఉంటే పాజిటివ్స్ వస్తాయి. నెగిటివ్ ఎనర్జీ ఉంటే నెగిటివ్. అందుకోసం ఉప్పు రెమెడీ ద్వారా క్లియర్ అయిపోయింది. తర్వాత ప్రశాంతంగా కూర్చొని ఎల్లో కలర్ పేపర్ మీ కోరికలన్నీ రాశారు. 5 లక్షలు అంటే 5 లక్షలు, 10 లక్షలు అంటే రాస్తూ ఉంటూ దాంతో పాటు మీరు ఏమి చూడండి మేడం, మనీ రావాలని మీరు అనుకున్నారు మేడం. నేనేమంటానంటే మనీ is energy. మీకు రావాలంటే ఏదైనా ఒక వస్తువు కానీ సేవ కానీ మీ నుంచి వెళ్ళాలి. సపోజ్ ఎవరో ఒకరు ఏదో ఒకటి చేస్తుంటారు మేడం. రియల్ ఎస్టేట్ వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు ల్యాండ్స్ ఇస్తుంటారు. ఇన్సూరెన్స్ వాళ్ళు పాలసీలు ఇస్తుంటారు. అదే బ్యూటిషియన్స్ బ్యూటీ పార్లర్ వాళ్ళు తయారు చేస్తుంటారు, బ్యూటీగా తయారు చేస్తుంటే సింపుల్ ఎప్పుడు ఏదో ఒక సర్వీసెస్ ఇస్తారు కదా, ఆ సర్వీస్కు ప్రతిఫలంగా వాళ్ళకి ఏమొస్తున్నాయి, మనీ అనేది ఒక రివార్డ్ పాయింట్ ఆఫ్ వ్యూ వస్తుంది.
అవును.
అంటే మనం ఎప్పుడైనా సరే మనీ రావాలి అంటే మనం ఏదో ఒక దాంట్లో నిష్ణాతులమై ఉండాలి. ఇంకొకటి ఏంటంటే చూడండి, ఏ రంగం ఎంచుకుంటారో ఆ రంగంలో నెంబర్ 1 అయిపోవాలి. మీరు చూడండి, సినీ రంగంలో ఎవరు ఎక్కువ సంపాదిస్తారు మేడం, ఎవరైతే ఆ రంగంలో నెంబర్ 1 అవుతారో వారు. సింగర్లో ఏ సింగర్ అయితే బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇస్తారో వారు. యాంకర్స్లో ఎవరైతే యాంకరింగ్ బాగా చేస్తారో వారికి. అంటే ఒక కోచ్లో ఎవరైతే మంచి రిజల్ట్స్ తీసుకొస్తారో ఆ కోచ్. అంటే ఇక్కడ దేనిపై ఆధారపడి ఉంటుందని చెప్పండి, మన యొక్క పర్ఫార్మెన్స్ బట్టి ఉంది, అంటే నైపుణ్యతను బట్టి ఉంటుంది. చాలామంది ఏమంటారంటే జాబ్స్ లేవు జాబ్స్ లేవు అంటారు. నిజం చెప్పాలంటే చాలా జాబ్స్ ఉన్నాయి మేడం, బట్ ఆ జాబ్కు సంబంధించిన స్కిల్ ఇక్కడ లేదు. ఇప్పుడు చూడండి, ఏ వచ్చిందంటారు, ఏ వచ్చిందని ఏమంటారు అందరూ, అందరు జాబ్స్ వెళ్ళిపోతాయి ఏ వచ్చిందంటారు అంటారు.
అవును అంటూ ఉన్నారు.
బట్ ఏ ఎవరైతే పర్ఫెక్ట్ నేర్చుకుంటారో ఆ 10 మంది శాలరీ నాకు ఒకరికే వస్తుంది. మామూలుగా 1 lakh పెట్టి 10 మంది తీసుకునే బదులు మీరు ఒక కంపెనీ CEO అయిపోయారండి గాయత్రి గారు. ఏంటి ఇప్పుడు మీరు ఎవరిని హైర్ చేసుకుంటారు, ఎవరికైతే ఏ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తెలుసో ఆ ఒక్కరిని హైర్ చేసుకుని ఆ ఒక్కరికే 10 లక్షలు ఇస్తారు కదా.
అవును
సేమ్ లైక్ ఇప్పుడు జరుగుతున్న సినారియో అది. మనకు జాబులు పోతున్నాయి పోతున్నాయి బదులు ఎలా ఉపయోగించుకోవాలి ఏఐని ప్రాపర్ వేలో మీరు ఉపయోగించుకోగలిగితే మీ జీవితం ఎలా ఉంటుంది? అద్భుతం మేడం. మన జీవితం అద్భుతంగా ఉందా అద్భుతంగా లేదా దేనిపై ఆధారపడి ఉంటుంది? మనపైనే ఆధారపడి ఉంటుంది.
అవును గురు, అవును సార్.
సింపుల్గా చెప్పాలంటే మన లైఫ్ కొరకు మనం మేనిఫెస్టేషన్ చేయాలంటే మన యొక్క మైండ్ పవర్తో ముందుగా దర్శించాలి మేడం. ఏదైనా సరే 2 సార్లు సృష్టించబడుతుంది. ఒకటి మన మనసులో, రెండోది బయట. మన మనసులో లేనిది ఏదన్నా రియాలిటీకి వస్తుందా మేడం? ఫస్ట్ ఇక్కడ మీరు ఒకరు కూర్చున్నారు అనుకున్నారు, నేను రావాలనుకున్నారు కాబట్టి వచ్చాను అంటే ఏదో ఒకటి మేడం.
లేదు, రాదు.
అంటే మన మనసులో ఏదైతే ఉందో అదే బయటికి వస్తుంది. మనీ రావట్లేదు మనీ రావట్లేదు అని అతను అనుకుంటాడు, అతనికి మనీ వస్తుందా? రాదు. అతను ముందుగా అతను లేకున్నా నాకు వస్తుంది అని నమ్మినా అది వచ్చినట్టు కనుక ఊహించుకోగలిగితే అతనికి మనీ ఫ్లో అనేది వస్తుంది. మనీ రావాలంటే మైండ్ సెట్ మారాలి. నా జీవితం బాగుంటుంది, ఈ సిచ్యువేషన్ గడిచిపోతుంది. చాలామందికి ఎందుకు వరి అవుతారంటే ఆ సిచ్యువేషన్ తలుచుకొని ఇది నాకు వెళ్ళదేమో భయపడిపోతారు, బాధపడతారు. ప్రతి ఒక్కటి మారుతుందా లేదంటే గాయత్రి చెప్పండి, ప్రతిదీ మారుతుంది. ఈ సృష్టిలో మారనిదంటూ ఏది ఉండదు మేడం, ప్రతిదీ మారుతుంటుంది.
మారుతుంది ఖచ్చితంగా.
ఆ మారుతున్నప్పుడు నీకున్న ఇష్యూ కూడా మారిపోద్ది కదా. సో అస్తమించిన సూర్యుడు ఉదయిస్తాడా లేడా? ఉదయిస్తాడు.
తప్పకుండా.
అస్తమించాడని చెప్పేసి బాధపడుతూ చీకటి ఉందని కూర్చుంటే ఎలా చెప్పండి, ఆ నైట్ అంతా అలాగే ఉంటుంది. హ్యాపీగా రిలాక్స్ అయ్యి మార్నింగ్ టైంలో మనకు యాక్టివ్గా ఉంటూ మన ఒకటే ఒకటండి గాయత్రి అర్జున్. ఇక్కడ మన సబ్జెక్ట్లో ఏంటంటే ఏదైనా మనం మేనిఫెస్ట్ చేయాలంటే మనకి ఏది కావాలో దానిపై మన మనసును లగ్నం చేయాలి. అది వస్తుందని నమ్మాలి.
స్వీకరించడానికి మనం రిసీవింగ్ సిద్ధంగా ఉండాలి. ఆస్క్ అడగడం క్లారిటీ ఉండాలి, బిలీవ్ నమ్మాలి, బీ గ్రేట్ఫుల్ కృతజ్ఞత భావాన్ని కలిగి ఉండాలి. నెక్స్ట్ ఇంకోటి రిసీవ్ చేసుకున్నట్టయితే హరిత బాగుంటుందండి.
తప్పకుండా సార్, మా ప్రేక్షకుల కోసం ఇన్స్టెంట్ మనీ ఎలా పొందాలి అన్న దానికోసము ఒక మంచి చక్కటి రెమెడీ తెలియజేసినందుకు ధన్యవాదాలు.
Thank you so much. Survey జనా సుఖినో భవంతు, సమస్త లోకా సుఖినో భవంతు.
చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సార్ని కలవాలి, మేనిఫెస్టేషన్ గురించి తెలుసుకోవాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you.